అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం రోజు రహస్యంగా ఇంటి బయట అంటే గుమ్మం ముందు దీనిని కాల్చండి చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. కష్టాలు అనేవి దరిచేరవు, మిసుడి పెరిగిపోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. క్షణాల్లో మీ కష్టాలు పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎక్కువ కష్టపడకుండానే మీ జీవితం మారిపోతుంది. కనుక అందరూ కూడా శుక్రవారం రోజు ఇంటి బయట దీనిని కాల్చండి. ఇలా కాల్చడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇంటి పరంగా ఏవైనా ఇబ్బందులు ఉన్నా కూడా అవి ఇంట్లోకి రాకుండా, ఇంట్లో ఎక్కువ కష్టాలు వస్తున్న వారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం వల్ల మీకున్నటువంటి నరదృష్టి కూడా తొలగిపోతాయి. ఇంటి బయట అంటే గుమ్మం ముందు కాల్చాలి. గుమ్మం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు గుమ్మం అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంతో తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోబెడితే ఉండారు. పద్ధతిగా గుమ్మం అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొందే సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. దానిపై ఎల్లప్పుడూ కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు ఎగతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. ఇది శుభ సూచకం కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మం పైన కూర్చొని తల దువ్వడం, పూలమాలలు కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలాంటి పనులు అనేవి గుమ్మం మీద కూర్చొని చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి చాలామంది నిద్రిస్తారు. అలా నిద్రించకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అవమానపరిచినట్లుగా అవుతుంది. శుక్రవారం రోజు తప్పనిసరిగా ఆడవారు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే గుమ్మానికి రెండు వైపులా ఎర్రటి పూలు పెట్టుకోవాలి. ఇలా పెడితే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. ప్రత్యేకించి గుమ్మం ముందు అంటే ఇంటి బయట దీనిని కలిస్తే మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని మన పెద్దలు చెబుతూ ఉన్నారు. శుక్రవారం రోజు ఇంటి బయట ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంతకన్నా ముందు ఒకే వరంతో మూడు కోరికలు తీర్చుకున్న వెంకయ్య కథను కూడా విందాం. అనగనగా ఒక వెంకయ్య అనే వ్యక్తి సముద్రంలో చేపలు తెచ్చి అమ్ముకుంటూ బ్రతుకును సాగిస్తూ ఉన్నాడు. ఎంత సంపాదన వచ్చినా కూడా కడుపుకే కానీ మిగలటం అంటూ లేదు. తల్లిదండ్రులు గుడ్డివారు, ఉండడానికి ఇల్లు లేదు, పూరి గుడిసె మాత్రమే ఉంది. పెళ్ళయింది కానీ పిల్లలు పుట్టలేదు. ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు వెంకయ్య సముద్రం నుండి చేపలు తీసుకువస్తూ ఉండగా పెద్దలకు సముద్రంలోని ఒక సాగర కన్య కొట్టుకుంటూ రోడ్డుకు వచ్చి ఒక పెద్ద రాతికి తగులుతుంది. దాంతో ఆ సాగర కన్యకు దెబ్బ తగిలింది.
మళ్ళీ సముద్రంలోనికి వెళ్ళడం చాలా కష్టమైంది. అప్పుడు వెంకయ్య వెళ్ళి చూడగా ఆ సాగర కన్య ఇతడిని సహాయం కోరింది. నన్ను సముద్రంలో వదిలిపెట్టు, నీకు ఏమి కోరుకుంటే అది ఇచ్చేలాగా ఒక్కటంటే ఒక్కటే వరం ఇస్తాను అని చెప్పింది. సరే అని వెంకయ్య తన పడవలు ఆమెను తీసుకొని వెళ్ళి సముద్రం మధ్యలో వదిలాడు. అప్పుడు సాగరకన్య వెంకయ్యను ఏం వరం కావాలో నాయన కోరుకో అంది. అప్పుడు ఆ వెంకయ్యకు ఏం అడగాలో తెలియలేదు. అప్పుడు అతను సాగర కన్యతో, అమ్మ నాకు ఏం కోరుకోవాలో తెలియడం లేదు, కాబట్టి మరుసటి రోజు అంటే కుటుంబంలో మాట్లాడి రేపు వచ్చి వరం కోరుకుంటాను అని చెప్పాడు. అలాగే మిత్రమా, రేపు నీ కోరిక చెప్పు, నేను నన్ను రక్షించినందుకు నీ కోరికను నేను తీరుస్తాను, నన్ను రక్షించినందుకు ధన్యవాదాలు అంటూ సాగరకన్య అక్కడికి నుండి వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చిన వెంకయ్య సంగతి అంతా కూడా చెప్పి ఏమి అడుగుదామని కుటుంబ సభ్యులను సలహా అడిగాడు. అప్పుడు తల్లి తన కాలు కనబడవు కదా, కనుక నాకు కళ్ళు తెప్పించు అని అడిగింది. తండ్రి మనం ఎలాగో ఎన్నో ఏళ్ళ ఉండము అంటే అప్పుడు కళ్ళు ఎందుకులే, ఉండడానికి మంచి ఇల్లు అడుగు అన్నాడు. ఇక భార్య ఎన్నుంటే మాత్రం ఏమి లాభం, మనకు సంతానం యోగం ఇవ్వమని అడుగు అని చెప్పింది. ఇద్దరి సలహా విని గందరగోళంలో పడిపోయాడు వెంకయ్య. ఆలోచిస్తూ ఏమి అడుగుదాం అని అనుకుంటూనే పడవ ఎక్కాడు వెంకయ్య. మెల్లగా సముద్రంలోనికి వెళ్ళాడు. సాగరకన్య వచ్చింది. అప్పుడు వెంకయ్య, అమ్మ నమస్కారం, నా పిల్లలు ఇంటి ముందు ఆడుకుంటూ ఉండగా మా అమ్మ నాన్న డాబా పైన నుండి చూస్తూ ఆనందపడాలి అని అడిగాడు. అయితే సాగరకన్య వరం ప్రసాదించింది. వరం ఒకటే కానీ తీరిన కోరికలు మూడు. తల్లి కోరినట్టు చూపు, తండ్రి కోరినట్టు ఇల్లు, భార్య కోరినట్లుగా సంతానం, ఇలా అన్నీ వెంకయ్యకు దక్కాయి. కుటుంబం పైన ప్రేమతో తెలివితో అన్నీ సొంతం చేసుకున్నాడు వెంకయ్య. ఇక వీడియోలోకి వస్తే ఈ శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా 100కి 100% కూడా మనకు ఫలితాలు మాత్రం వస్తాయి. అసలు ఇంతకీ శుక్రవారం రోజున ఇంటి ముందు ఏం కాల్చాలి అంటే ముందు కొంచెం జీలకర్ర తీసుకోండి. ఒక అర స్పూన్ జీలకర్రను తీసుకొని చిన్న ప్రమిదలో కానీ గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేయండి. ఒక జీలకర్రను మన కష్టాలను తొలగించే శక్తి అనేది ఆ జీలకర్రకు ఉంటుంది కనుక ముందు జీలకర్రను తీసుకోండి. ఆ పైన ఒక అర స్పూన్ అంత మిరియాలను వేయండి. అలాగే పావు స్పూన్ ఆవాలని కూడా వేయండి. నల్ల మిరియాలకు ఆవాలకు పరిహార శాస్త్రంలో ఒక అద్భుతమైన స్థానం అనేది ఉంది. వీటికి నెగిటివ్ వినర దృష్టిని తొలగించే శక్తులు ఉన్నాయి. కనుక వీటన్నిటిని కూడా ఒక చిన్న గిన్నెలో వేసి వీటి మీద చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. తర్వాత గిరిని నువ్వు చేతిలో పట్టుకొని ఇల్లంతా ఒక్కసారి కలియ తిరగండి. ఆ గిన్నెను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. మీ ఇంటి ముందు బయట ఎగ్జాక్ట్గా గుమ్మం ముందు ఈ గిన్నెను పెట్టి అగ్గిపుల్లతో వెలిగించండి. ఇప్పుడు జీలకర్ర, మిరియాలు, ఆవాలు ఇవన్నీ చిటపటలాడుతూ కాలిపోతాయి. వాటిల్లో నుండి పొగ వస్తుంది. ఆ పొగతోనే మీ ఇంటికి ఉన్న దిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీకున్న కష్టాలు పోతాయి. ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం ఖచ్చితంగా మర్చిపోకుండా చేసుకోండి. ఈ పరిహారాన్ని ప్రతి శుక్రవారం చేశారంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు మీ ఇంటిపై ఎల్లప్పుడూ కలుగుతుంది. పెద్దగా కష్టపడకుండానే మీకు కోట్లు వస్తాయి, అదృష్టం కలిసి వస్తుంది. కనుక శుక్రవారం రోజు మీరు కూడా గుమ్మం ముందు ఈ మూడింటిని కాల్చి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. శుక్రవారం డబ్బులను చేతిలో పట్టుకొని అందరికీ నమస్కారం. శుక్రవారం డబ్బులను చేతిలో పట్టుకొని ఈ మాట పలికితే కోటీశ్వరులుగా మారిపోతారని పెద్దలు అంటూ ఉన్నారు. డబ్బును గురించి తర్వాత ఎవరికైనా కొంచెం ఆశ్చర్యపోవచ్చు, నవ్వుకోవచ్చు, కానీ ఇది చాలా గొప్ప పరిహారం. నిత్యం అవసరాలను తీర్చేది డబ్బు. మనం అదే కావాలన్నా ప్రకృతి మనకు దాన్ని ఖచ్చితంగా అందిస్తుంది, డబ్బును కూడా అందిస్తుంది. డబ్బు కావాలంటే మనం కష్టపడి శ్రమిస్తూ ఉంటాం. అలా అలా మన సంకల్పాన్ని మనం గట్టిగా ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు ఖచ్చితంగా మన ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. డబ్బు మన దగ్గరికి చేరుతూ ఉంటుంది. అవసరం వచ్చినప్పుడు డబ్బు కోసం నానా ఇబ్బందులు పడుతూ ఉంటాం. కానీ ఒక్కోసారి మనం డబ్బు కావాలి అనుకున్న కొంత సమయానికి చేతిలోకి డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అదే ప్రకృతి చేసే మాయ. అంటే మన మనసులో ఉన్న దృఢ సంకల్పం, మైండ్ ఏది అయితే ఉందో అది గట్టిగా ఈ సంకల్పం అనుకుంటే ఆటోమేటిక్గా మీకు చేయకుండానే తెలియకుండానే మీరు డబ్బులు అనేవి సంపాదిస్తూ ఉంటారు. ప్రకృతి సహాయంతో కావాల్సిన డబ్బు వచ్చేస్తూ ఉంటుంది. అయితే డబ్బు కావాలి అనుకున్నప్పుడు ప్రశాంతంగా కూర్చొని డబ్బు కావాలి అనే విషయాన్ని గట్టిగా సంకల్పించుకుంటే తప్పకుండా డబ్బు వస్తుందని నీ పనులు చెబుతూ డబ్బు అందరికీ అవసరమైనటువంటి డబ్బును గౌరవిస్తేనే మనకు మళ్ళీ చేతికి వస్తుంది. కాబట్టి డబ్బు వస్తుంది. చేతిలో ఉన్న డబ్బు సవ్యంగా ఉంటుంది. లక్ష్మి మన దగ్గర ఉండాలంటే గౌరవించడం చాలా అవసరం. ఎవరైనా మనకు అవసరమైన సమయంలో డబ్బు సహాయం చేతికి ఇస్తే ఎంతగానో కృతజ్ఞతలు చెబుతూ ఉంటాము. మరి డబ్బు సహాయం చేసిన వారికి అంత కృతజ్ఞతలు చెబుతూ ఉన్నప్పుడు అది ఎన్ని చేతులు మారినా మన దగ్గరకు వచ్చి మన అవసరాన్ని తీర్చి డబ్బుకు మన దగ్గర నిలవడం లేదు. అలా కాకుండా డబ్బు మీద దగ్గర నిలవాలంటే, ఇంకా ఇంకా ధనం రావాలంటే శుక్రవారం పూట ఒక పని చేయండి. మీ దగ్గర ఉన్న డబ్బును అంతా కూడా తీసి కృతజ్ఞతలు తెలుపుకోండి. అలా చక్కగా నువ్వు ఉండబట్టే నా అవసరం తీరుతుంది. నా అవసరాలను సద్వినియోగం చేసుకోగలుగుతున్నాం. నువ్వు నా దగ్గర ఉండబట్టే నేను ఫీజు కట్టగలుగుతున్నాను. నువ్వు నా దగ్గర ఉండడం వల్లే నా ఆరోగ్యం బాగుంటుంది. బిల్లులు కట్టగలుగుతున్నాము, తిండి తినగలుగుతున్నాం, సంతోషంగా మేము మా కుటుంబాలు ఉండగలుగుతున్నామని నీ వల్లే ఇదంతా సాధ్యమైంది. నువ్వే నాకు హెల్ప్ చేశావు. నువ్వు ఉండడం వల్లనే నేను ఇలా ఉండగలుగుతున్నానని చాలా చాలా thanks అని ఈ మాటను డబ్బుతో చెప్తే మీ డబ్బు సంతోషపడి మరింత డబ్బును మీ వైపు అట్రాక్ట్ చేస్తుంది. లక్ష్మికి లోటు రాకుండా చూసుకుంటుంది. ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయి. ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఇంట్లో ఉన్న డబ్బును అంతా కూడా చేతిలోకి తీసుకొని ఈ యొక్క మాటని ఈ శుక్రవారం పూట ఈ విధంగా కృతజ్ఞతలు చెప్పుకోండి. జీవితంలో లక్ష్మికి ఎప్పుడు కూడా ఎలాంటి లోటు అనేది రాదు. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. లక్ష్మి ఓం లక్ష్మీదేవి ఏ నమః అని కూడా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.